రేవంత్ ఓ పిరికి ముఖ్యమంత్రి, తెలంగాణ తల్లి విగ్రహంపై గెజిట్ ఇవ్వడం దారుణం. భారత మాతపై బ్రిటిష్ వాళ్ళు కూడా గెజిట్ ఇవ్వలే. ఊరూరా తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టి తీర్థం. ఆడబిడ్డల పండుగపై ఆంబోతులను వదిలారా, ఇష్టమచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు. రాష్ట్రంలో జరుగుతున్న అంశాలపై చర్చించేందుకే నేడు మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశం. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేశారు. నిజమేనండి, ఇక్కడ ఏది రాహుల్ గాంధీ వచ్చి బతుకమ్మ ఆడిండు, తర్వాత ఇందిరాగాంధీకి సంబంధించి బతుకమ్మ ఆడింది, దాంతోపాటు సోనియా గాంధీ బతుకమ్మ ఆడింది, ప్రియాంక గాంధీ కూడా బతుకమ్మ ఆడింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యెన్నం శ్రీనివాసరెడ్డి ఏం సమాధానం చెప్తాడు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం సమాధానం చెప్తారు? రాష్ట్ర ప్రభుత్వం జీవోను ఎట్లా చూడొచ్చు అనేది కూడా చూడొచ్చు. కవిత చాలా భయంకరమైన నిర్ణయాలు తీసుకోబోతుంది అతి త్వరలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తుంది. ప్రతి జిల్లాలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేయబోతున్నది. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా పూర్తి స్థాయిలో కూడా తన దూదింపుని కొనసాగించే ప్రయత్నం చేయబోతున్నది ఎమ్మెల్సీ కవిత. ఎస్, వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డలు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన పోరాటానికి శ్రీకారం చుడుతున్నది ఎమ్మెల్సీ కవిత. ఈరోజు ఎమ్మెల్సీ కవిత తెలంగాణ ఆడబిడ్డగా కాదు, తెలంగాణలో ప్రతి ఇంటి కుటుంబానికి ఆడబిడ్డగా అడుగు పెట్టబోతున్నది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఒక బ్రహ్మాండమైన వ్యూహాలను కూడా అమలు చేయబోతున్నది ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత ఓ పక్కన బీసీల కోసం పోరాటం చేస్తూ, మరో పక్కన బతుకమ్మ చరిత్ర గురించి ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఏది ప్రెస్ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా పెట్టబోతున్నది. నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు చేసే కామెంట్లు విచిత్రమైనవి, హేమమైన మాటలు అవి. బతుకమ్మ అనేది పేద బిడ్డల బతుకమ్మ, పేద బిడ్డల గిరిజన, ఆదివాసీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పండుగ అది. దానిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లా? సంస్కృతిని హేళన చేయొద్దు కదా. మన సాంప్రదాయం, సంస్కృతి, మన వారసత్వాన్ని మనం పురికిపుచ్చుకొని ఇంకా భవిష్యత్ తరాలకు అద్భుతంగా చెప్పాల్సింది పోయి దాని మీద ఇష్టానుసారంగా నాలుకున్నది ఇష్టానుసారంగా కామెంట్ చేస్తామంటే కరెక్ట్ కాదు కదా. నరం లేని నాలుగు ఎన్నైనా మాట్లాడుతుంది. మీరు చదువుకున్న మేధావులు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు ఎంత హుందాతనంగా మాట్లాడాలి. కానీ ఈరోజు తెలంగాణలో జరుగుతున్న విచిత్రమైన పోరాటానికి ఎమ్మెల్సీ కవిత నాకు తెలిసినంత వరకు, నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తాను చేసే ప్రతి పోరాటం కూడా, ఇక్కడ ట్యాగ్ లైన్ ఉన్నదా, రేవంతో పిరికి ముఖ్యమంత్రి, పిరికి ముఖ్యమంత్రిని చేస్తుంది ఎమ్మెల్సీ కవిత, గుర్తుపెట్టుకోరు. ఆ మాట అనడమే కాదు, నిజమని నిరూపించే ప్రయత్నం కూడా చేస్తుంది. చూడుర్రి మీరు భవిష్యత్తులో.